రాధారాణి లక్ష్మీదేవినా రుక్మిణీదేవినా? ఈ విషయాన్ని మన our TV Telugu channel ద్వారా తెలుసుకోండి. కృష్ణుడిని మనం ఎందుకు రాధాదేవితోనే పూజిస్తాం? ఎందుకంటే వీళ్ళిద్దరూ లక్ష్మీదేవి స్వరూపమే. కానీ విష్ణు మదిలో ఎల్లప్పుడూ రాధారాణి శక్తి ఉంటుంది. ఎలాగైతే విష్ణువు ప్రతి యుగంలో రకరకాల రూపాలలో జన్మిస్తాడో, అలాగే లక్ష్మీదేవి కూడా ఎనిమిది రూపాలలో భూమి చుట్టూ అన్ని వైపుల నుండి భూమిని కాపాడుతూ ఉంటుంది. ఆ ఎనిమిది రూపాయలు ఏమిటంటే ధనలక్ష్మి, సంతానలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, విజయలక్ష్మి. కృష్ణుడి మనస్సులో ఉండేది రాధారాణి మాత్రమే. ఎప్పుడైతే కృష్ణుడి క్రియాయోగం, రాజయోగం లేదా గ్రహస్థలో ఉంటాడో అప్పుడు అతని లోపల ఉండే రాధారాణి శక్తి ఎనిమిది రూపాలలో మారిపోతుంది. వాళ్ళే కృష్ణుడి ఎనిమిది మంది భార్యలు. ఆ ఎనిమిది మంది భార్యలు ఎవరంటే రుక్మిణీదేవి, సత్యభామ, జాంబవతి, నాగ్నజితి, కాళింది, మిత్రవింద, లక్ష్మణ, భద్ర. ఇప్పుడు అందరికీ అర్థమైంది కదా రాధ ఎవరో, లక్ష్మీదేవి ఎవరో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే రాధే రాధే అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన our TV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ చేయండి.